హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఈరోజు మనం వీడియోలో madatha kaja ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూస్తుంటేనే భలే ఉంది కదా, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. పొరలు పొరలుగా అలానే చాలా జ్యూసీగా చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే బయట తీసుకునే కాజాలాగే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. బయట దానికంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది ఇంకా ఇంకా బాగుంటుంది. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. అలానే మన ఛానల్లో ఆల్రెడీ గొట్టం kaja ప్రిపరేషన్ వీడియో ఉందండి. లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. kaja ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదండి, ఎవరికైనా నచ్చుతుంది కదా kaja అనింది. మరి ఈ kaja ప్రిపరేషన్ ఎలాగో చూద్దామండి. ముందుగా మైదా పిండిని వన్ కప్ వరకు తీసుకోవాలి. దానిలోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ కాదండి, లైట్గా సరిపోతుంది. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత పిండి మొత్తం ఒకసారి బాగా కలుపుకుని దానిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనకి పిండి అనేది ఇలా పొడి పిండి ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇలా అయితే ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. ఒకవేళ మీకు ముద్దలా ఫామ్ అవ్వకపోతే ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక సీక్రెట్ అండి, మీరు పిండి అనేది ఎంత బాగా కలిపితే మనకి kaja అనేది అంత గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడే ఉంటుందండి kaja టేస్ట్ అంతా. కలిపెట్టుకున్న పిండి మీద వన్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ అంతా పిండికి స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. పాకం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి దానిలోకి ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వరకు పంచదార యాడ్ చేసుకోవాలి. అలానే అదే కప్పుతో వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి పంచదార కరిగేంత వరకు దగ్గరుండి కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగిన తర్వాత దానిలోకి ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో ఒక స్పూన్ వరకు పంచదార యాడ్ చేసుకుని దానిలోకి మూడు ఇలాచీ వేసి మెత్తగా బ్లెండ్ చేసిన పౌడర్ అండి, ఒక స్పూన్ సరిపోతుంది. పాకం మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనకి ఇది తీగ పాకం రానవసరం లేదు, జస్ట్ అలాగా వేళ్ళకి స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని దించే ముందు దానిలోకి వన్ స్పూన్ వరకు నెయ్యి, అలానే వన్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయడం వల్ల kaja అనేది నేతి కాజాలాగా టేస్ట్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు.
నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఈ పంచదార పాకం అనేది డ్రై అవ్వకుండా ఉంటుందండి కాజాలు చల్లారిపోయిన తర్వాత కూడా. ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత అండి చూసారు కదా మనకి పిండి అనేది ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు వీటిని చాలా పలుచగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ పొడి పిండి ప్లేస్లో మైదా పిండికి బదులు కార్న్ఫ్లోర్ని వేసుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. అలాగే పొరలు పొరలుగా కూడా వస్తాయండి కాజాలు అనేది. మైదా పిండి ఉంటే వేసుకోవచ్చండి, కానీ కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. చాలా పలుచగా చేసుకోవాలండి చపాతీ అనేది, అప్పుడే బాగుంటుంది. ఇలా ఐదు చపాతీలు చేసిన తర్వాత ఫస్ట్ ఒకటి తీసుకోండి. దాని మీద వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అప్లై చేసుకుని దాని మీద కార్న్ఫ్లోర్ పిండిని చల్లుకోవాలి. చల్లిన తర్వాత చేత్తో ఇలాగా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా రాయాలి. కార్న్ఫ్లోర్ అప్లై చేసిన తర్వాత దాని మీద సెకండ్ చపాతీని కూడా వేసుకుని ఆయిల్ అప్లై చేసుకోవడం, అలాగే దాని మీద కార్న్ఫ్లోర్ని అప్లై చేసుకోవాలి. ఇలాగే ఐదు చపాతీలకి వన్ బై వన్ వేసుకుంటూ వెళ్ళాలండి. ఆయిల్ వేసి కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత చపాతీని వేసాక ఇలా చేత్తో లైట్గా ప్రెస్ చేసుకోవాలండి ప్రతి చపాతీకి. ఇలా ప్రెస్ చేయడం వల్ల kaja ఫ్రై అవుతున్నప్పుడు విడిపోకుండా ఉంటుందండి. ఐదో చపాతీ వేసిన తర్వాత ఇలా ఆయిల్ అప్లై చేసుకుని ఇంకా కార్న్ఫ్లోర్ చల్లవసరం లేదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా టైట్గా రోల్ చేసుకోవాలి చపాతీని మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా. మొత్తం రోల్ చేసిన తర్వాత ఇలా లాస్ట్లో వాటర్ని అప్లై చేసుకోవాలండి. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల ఇవి విడిపోకుండా ఉంటాయి. తర్వాత రోలుని మొత్తం ఒకసారి రెండు మూడు సార్లు ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలండి, అప్పుడు అన్నీ అంటుకుంటాయి. kaja అనేది పర్ఫెక్ట్గా రావాలి, ఫ్రై అవుతున్నప్పుడు విడిపోకుండా ఉండాలి అంటే రోల్ అనేది టైట్గా లాగుతూ రోల్ చేసుకోవాలి. రోల్ చేసిన తర్వాత కొంచెం పై పైన అలాగా ప్రెస్ చేస్తూ ఉంటే సరిపోతుంది. తర్వాత చాక్ తీసుకుని చాక్కి పిండి అప్లై చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కార్నర్స్ని కట్ చేసుకోవాలి. చాక్కి పిండి అప్లై చేయడం వల్ల కట్ చేస్తున్నప్పుడు పిండి అనేది అంటుకోకుండా ఈజీగా వస్తుందండి పీసెస్ అనేది. తర్వాత మనకి కావాల్సిన సైజులో ఇలాగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి కాజాలను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని ఇలా వేళ్ళతో ఒకసారి ప్రెస్ చేసి చపాతీ కర్రతో ఒకసారి రెండు మూడు సార్లు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే సరిపోతుందండి. ఇలా చేయడం వల్ల మనకి ఫ్రై అవుతున్నప్పుడు ఇది పొరలు పొరలుగా బాగా పొంగుతూ వస్తాయండి. కాజాల ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని దానిలోకి కాజాలను వేసుకోవాలి. ఆయిల్ హీట్ అనేది చాలా తక్కువలో ఉండాలండి, ఎక్కువ హీట్ ఉండకూడదు.
గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఆయిల్ హీట్ స్టవ్ లోలోనే ఉండాలి. కాజాలు వేసిన తర్వాత స్టవ్ అనేది లోలోనే ఉండాలండి. హైలోను మీడియంలోను అస్సలు పెట్టకూడదు. ఇలా లోలో పెట్టి ఫ్రై చేయడం వల్ల మనకి పొరలు పొరలుగా పొంగుతూ వస్తాయండి కాజాలు అనేది. మీరు స్టార్టింగే మీడియం హీట్లో వేసేస్తే కనుక ఇవి సరిగా పొంగవు. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాజాలు అవే పైకి వస్తాయి. అంతవరకు స్టవ్ లోలో ఉండాలి. కాజాలు ఇలాగా పైకి వచ్చిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా పైకి పొంగుతూ వచ్చేసాయి కాజాలు అనేది. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. దగ్గరుండి స్టవ్ మీడియంలోనే ఉండాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇవి మనకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కాజాలను పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాజాలు వేసే టైంకి పాకం గనక వేడిగా లేకపోతే ఒకసారి వేడి చేసుకోండి. పాకం వేడిగా ఉంటేనే కాజాలు అనేది బాగా పీల్చుకుంటాయి. కాజాలు వేసిన తర్వాత ఇలా ఒకసారి స్పూన్తో ప్రెస్ చేస్తూ ఉండాలండి కాజాలను అన్నిటినీ. అప్పుడే మనకి పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉంచితే గనక బాగా పాకం పీల్చేసుకుని కాజాలు అనేది మెత్తబడిపోతాయి, కరకరలాడవు తినేటప్పుడు. మిగిలిన కాజాలు ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది హెవీ హీట్ అయిపోతుంది కదండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాతే రిమైనింగ్ కాజాలను కూడా వేసుకోవాలి. స్టార్టింగ్ ఎలా ఫ్రై చేసుకున్నారో రిమైనింగ్ కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కాజాలను ఇలాగా పాకంలోంచి తీసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది పొరలు పొరలుగా జ్యూసీగా ఉండే madatha kaja. భలే ఉన్నాయి కదండి చూస్తుంటే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. khaja ఒకటి విరిచి చూపిస్తాను. ఎంత గుల్లగా వచ్చాయంటే చాలా బాగున్నాయండి. లోపల కూడా చక్కగా పాకం పీల్చేసుకుంది. దీనిలో ఎటువంటి సోడా వేయలేదండి. చాలా క్రిస్పీగా చాలా చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. మైసూర్ పాక్ తయారీ ఎలాగో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే దీని తయారీ కూడా మనకి ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మరి దీని తయారీ ఎలాగో చూసేద్దాం. ఇక్కడ నేను స్వీట్ కోసం వన్ అండ్ హాఫ్ కప్ వరకు శనగపిండిని తీసుకున్నానండి. వన్ కప్ వరకు కమ్మటి నెయ్యి, అలాగే అరకప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ని తీసుకున్నానండి. వేరుశనగ ఆయిల్ అలాగే నువ్వుల ఆయిల్ని తీసుకోకూడదండి, దానివల్ల మైసూర్ పాక్ అనేది స్మెల్ వచ్చేస్తుంది. ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ని అలానే నెయ్యిని కలిపి మరిగించుకోవాలి. తర్వాత పాకం కోసం వన్ కప్ వరకు షుగర్ని తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండికి వన్ కప్ షుగరు పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్.
తర్వాత షుగర్లో ఇలా లైట్గా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే అరకప్పుకి తక్కువలోనే వాటర్ని యాడ్ చేసుకుని బాగా కరిగించుకోవాలి. పాకం అనేది తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలండి. చూసారు కదా, మనకి ఇలాగా వేలతో చెక్ చేస్తున్నప్పుడు స్టిక్కీగా అంటుకోవాలి. పాకం రెడీ అయిపోయాక దీనిలోకి శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండలనేది అస్సలు ఫామ్ అవ్వకుండా బాగా కలుపుకుంటే మనకి స్మూత్గా వస్తుంది. ఇలా కలిపేటప్పుడు వేరే వాళ్ళ హెల్ప్ ఉంటే ఈజీగా అయిపోతుందండి. ఇలా స్మూత్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం మరిగించుకుంటున్న ఆయిల్ నెయ్యి ఉంది కదండి, దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. నెయ్యి అనేది మనకి బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకి మైసూర్ పాక్ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇలా కొద్ది కొద్దిగా గరిటతో యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అంత నెయ్యి యాడ్ చేసే కొద్దీ మనకి ఈ మైసూర్ పాక్లోంచి బబుల్స్ అనేది ఫామ్ అవుతుందండి. ఇలా ఫామ్ అయినట్లయితే ఇది మనకి రెడీ అయిపోయినట్టు. ఆ తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ అలా బాగా కలుపుకోవాలి, స్టవ్ సిమ్లోనే ఉంచుకుని. మనకి నెయ్యి అనేది పైకి ఫామ్ అయితే ఇది రెడీ అయిపోయినట్టండి. తర్వాత ప్లేట్ తీసుకుని దానికి గీ అప్లై చేసుకుని ఈ కన్సిస్టెన్సీని దానిలో వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్పూన్తో బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇది లైట్గా హీట్ తగ్గిన తర్వాత మనకి కావాల్సిన సైజులో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మైసూర్ పాక్ బాగా చల్లారిన తర్వాత ఈ ప్లేట్ని వేరే ప్లేట్లోకి బోర్లించి టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసినట్లయితే మైసూర్ పాక్ అనేది మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, పీసెస్ కూడా మనకి ఈజీగా విరిగిపోతున్నాయి. చాలా గుల్లగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. దీనికి మెయిన్ టేస్ట్ అంతా శనగపిండి వేసినప్పుడు బాగా కలపాలండి. అలాగే ఈ మరుగుతున్న నెయ్యిని దానిలో వేసుకుంటూ బాగా కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే మైసూర్ పాక్ కూడా చాలా గుల్లగా వస్తుంది. మైసూర్ పాక్ తయారీ అంతా పక్కా కొలతండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలానే మనకి ఇది ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.